గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 23వ డివిజన్లో గల 164వ బూత్లో వికలాంగుల వితంతు వృద్ధాప్య పెన్షన్ ఉదయం 6 గంటలకే ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో 23వ డివిజన్ 164వ బూత్ ఇన్ఛార్జ్ నవమి లాం పాల్గొన్నారు. అనంతరం వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లాం నవమి మాట్లాడారు. ఒక్కరోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ప్రారంభించడం జరిగిందని, ఈ సందర్భంగా వికలాంగులు, వృద్ధులు, వితంతువులు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారని, ఇది మంచి ప్రభుత్వమని అందరూ సంతోషంగా ఉన్నారని, సచివాలయ సిబ్బంది కూడా అందరూ సహకరిస్తున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
మేడం గారు 6:30 కల్లా వచ్చి మాకు డోర్ టు డోరు పెన్షన్ ఇచ్చి మమ్మల్ని చాలా హెల్ప్ చేస్తున్నారు, చాలా సహాయం చేస్తున్నారు, మంచి పని చేస్తున్నారండి. మాకు చాలా సంతోషంగా ఉందండి. ప్రతి నెల 6:30 కల్లా ఎవరు చేయని పని తను చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా చాలా మంచిగా ఉందండి. చాలా ధన్యవాదాలండి.
అండి, ఎన్టీఆర్ ఇంటింటికి ఎన్టీఆర్ గారి భరోసా పెన్షన్ కార్యక్రమం అండి. ఈరోజు ఒకరోజు ముందుగానే సెలవు అవటం వల్ల సచివాలయం సిబ్బంది ఈరోజు 6:30కే వచ్చారు. మాది గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 23 డివిజన్ అండి. నాది 164వ బూత్ ఇన్ఛార్జిని. సచివాలయం సిబ్బంది చాలా బాధ్యతగా 6:30కే వచ్చి వికలాంగులు, వితంతువులు, వృద్ధాప్య పెన్షన్ ప్రతి ఒక్కళ్ళకి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళకి అందించడం జరుగుతుంది. ప్రజలు చాలా సంతోషంగా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు జీవించాలని ప్రతి ఒక్కళ్ళు దేవుని ప్రార్థిస్తున్నారండి. చాలా సంతోషంగా ఉన్నారు.